గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మహమ్మద్ నసీర్ వీడియో వైరల్ కావడం పట్ల వైసీపీ నేతలు మరోసారి స్పందించారు. నీచమైన రాజకీయాలు చేయాల్సిన అవసరం వైఎస్ఆర్సీపీకి లేదని ఆ పార్టీ నగర అధ్యక్షురాలు నూరి ఫాతిమా తెలిపారు. ఏఐ వీడియో అంటున్న ఎమ్మెల్యే నసీర్ వాస్తవాలు బయటపెట్టాలని డిమాండ్ చేశారు. ఈ వీడియోలో ఉన్నది వేరే వ్యక్తులు కాదనే విషయం అందరికీ తెలుసని స్పష్టం చేశారు. వైరల్ అయిన వీడియోలో వాస్తవాలు వెలికి తీయాలని కోరుతూ జిల్లా పోలీసు అధికారులకు ఫిర్యాదు చేస్తామని నూరి ఫాతిమా వెల్లడించారు.
ఇప్పుడు ఒకటి ఒకటి చూడండి, ఆయన కింద ఉండే ఎవరో కొంతమంది మాట్లాడుతున్నారు తప్ప దీన్ని నిజం చెప్పాలి అని అంటే ఇది ఫేక్, ఇది ఇది అని చెప్పి ఆయన పెయిడ్ ఆర్టిస్ట్లో లేకపోతే పెయిడ్ పర్సన్స్ మాట్లాడుతున్నారు తప్ప దీని గురించి మీరు ఎప్పుడు మాట్లాడండి అంటే దీన్ని అసలు రిపోర్ట్ వచ్చిన తర్వాత మాట్లాడండి. రిపోర్ట్ వచ్చిన తర్వాత కరెక్ట్గా జెన్యున్గా, మళ్ళీ దీన్ని ఏ అని చెప్పి సైబర్ క్రైమ్ చెప్పింది అదంతా కాదు. మీరు రిపోర్ట్ ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కటి కూడా స్పష్టంగా ఇవ్వండి. వేర్ ఏ ఏ ఛానల్లో చేశారు, ఏఐ చేస్తే ఎలా చేశారు, ఏంటి, ఏ విధంగా చేశారు, ఆర్టిఫిషియల్ ఎక్కడ చేయండి. ఒకటి ఎగ్జాంపుల్ మీకు చెప్తున్నాను. ఏఐ వీడియో అంటే ఎలా ఉంటుంది అనుకున్నారు? మొన్న జగన్మోహన్ రెడ్డి గారి కింద సింగయ్య గారు పడ్డారు చూడండి, అలా ఉంటుంది ఏఐ వీడియో అంటే. ఒక్కసారి మీరు చూసుకోండి. ఎందుకంటే అక్కడ టైరు కదలలేదు, ఆయన మీద ఎక్కలేదు. ఆ వీడియోని వాళ్ళు ఎంత చక్కగా సృష్టించారు అని అంటే it is real అని సృష్టించారు. But that is an A I, that is an A I. A I అంటే అలా ఉంటుంది. నా కారు టైరు జరగదు, మనిషి అసలు దాని కింద అసలు you can see difference అక్కడ. ఏమండి, ఏదైనా కూడా ఏఐ ఉన్నప్పుడు సమ్ డిఫరెన్స్ ఉంటుంది. నార్మల్ పబ్లిక్ దానికి ప్లస్ దీనికి ఓ డిఫరెన్స్ అంటూ ఉంటుంది, ఉండకుండా అయితే ఉండదు. అది మీరు క్లారిటీ తీసుకొని.